నమస్తే అండి, మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి టాప్ సైజు ఉన్నటువంటి న్యూ కేటగిరీ జత రావడం జరిగిందండి. మంచి సైజు కలిగినటువంటి గిత్త చూడొచ్చు ఫ్రెండ్స్. జక్కుల చిన్న వెంకటేశ్వర్లు యాదవ్ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. టాప్ సైజ్ అండి, మంచి సైజు కలిగినటువంటి గిత్తలు రావడం జరిగింది న్యూ కేటగిరీ విభాగానికి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. గిత్త గిత్త అండి, న్యూ కేటగిరీ విభాగంలో ఆడబోతున్నాయి ఈరోజు మొదటి పందెంగా. జక్కుల చిన్న వెంకటేశ్వర్లు యాదవ్ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.